జై భారత్.
జై భారత్.
జై భారత్ నేషనల్ పార్టీ తరఫున తిరుపతి అసెంబ్లీ అభ్య- అభ్యర్థిగా శ్రీ జి మురళీకృష్ణ నాయుడిని బీఫామ్ ఇచ్చి ఆయన ద్వారా నామినేషన్ వేయించడం జరిగింది. వారి తండ్రి శ్రీ జి చెన్నకేశవులు గారు, చెన్నకేశవులు నాయుడు గారు, వారు టీటీడీలో పనిచేసేవారు. మురళీకృష్ణ నాయుడు గారు ఒక టాక్సీ డ్రైవర్, మంచి అనుభవం ఉంది. ఆ తర్వాత వచ్చేసి ప్రజల్లో కూడా మంచి సేవా తత్పరత ఉంది. ఇవన్నింటినీ గమనించి మా క్యాండిడేట్ సెలక్షన్ కమిటీ వారు శ్రీ జి మురళీకృష్ణ నాయుడు గారికి తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం చాలా ఆనందదాయకం. వారు ఖచ్చితంగా తిరుపతి ప్రజలకు మంచి సేవలు అందిస్తారని నేను అనుకుంటున్నాను. అందువల్ల జై భారత్ నేషనల్ పార్టీ అభ్యర్థులను ఎంపికలో వారికి ఉన్న అనుభవం, వారికి ప్రజల పట్ల ఉన్న మమకారం, ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని సీట్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి శ్రీ జి మురళీకృష్ణ నాయుడు గారికి అభినందనలు తెలియజేస్తూ, వారు చక్కగా క్యాంపెయిన్ చేసి జై భారత్ నేషనల్ పార్టీని మన తిరుపతి నియోజకవర్గంలో బలోపేతం చేసి ఈ ఎన్నికల్లో ప్రచండమైన విజయం సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత వారు ఈరోజు వారి మేనిఫెస్టో ఏదైతే ఉందో దాన్ని ఈరోజు ఇక్కడ రిలీజ్ చేశారు. తిరుపతి నియోజకవర్గానికి మేనిఫెస్టో రిలీజ్ చేసి ఈరోజు మేనిఫెస్టోని తీసుకొచ్చిన శ్రీ జి మురళీకృష్ణ నాయుడు గారికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను.